అసలు ఒక లీడర్ తన సంఘాన్ని, తన లీడర్షిప్ని కాపాడుకోవడానికి ఎంతదాకా వెళ్లగలరు? సరిగ్గా ఇదే ప్రశ్నను మన ముందుకు తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యెగ్గె మల్లేశం గారు రీసెంట్గా ఇచ్చిన ఒక స్పీచ్. ఆయన మాటల్లోని ఆ ధిక్కార స్వరమేంటి, ఆయన ఇచ్చిన పిలుపు వెనుకున్న అసలు కథేంటో గెలండి ఈరోజు చూద్దాం. మల్లేశం గారు తన స్పీచ్ను స్టార్ట్ చేసిందే ఈ పవర్ఫుల్ స్టేట్మెంట్తో. ఈ మాట వినగానే మనకర్థమవుతుంది, ఇది జస్ట్ ఏదో విమర్శలకు సమాధానం కాదు, ఇది ఒక వార్నింగ్ అన్మాట. సంఘంలో ఏదో సీరియస్గా జరుగుతోందని చెప్పకనే చెబుతోంది. సరే, ముందుగా మొదటి భాగానికొద్దాం. ఒక నాయకుడు ధికారస్వరం. ఇందులో మల్లేశం గారు తనమీద విమర్శలు చేసేవాళ్లపై ఎలా ఫైర్ అయ్యారో చూద్దాం. ఆయన మాటలు వింటుంటే ఒకవైపు కోపం, మరోవైపు ఆవేదన, రెండూ కలిసి ఒక లీడర్ తనని తాను కాపాడుకోవడానికి చేస్తున్న పోరాటాన్ని మన కళ్ల ముందు పెడతాయి. మరి ఆయన టార్గెట్ ఎవరు? ఆయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు? ఆయన మాటల్లో చెప్పాలంటే సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో ఆయన మీద, సంఘం మీద కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్లే. వీళ్లని ఆయన సూటిగా సంఘ వ్యతిరేక శక్తులు అని పిలిచారు. అంటే ఇక డైరెక్ట్ ఫైట్ అన్మాట. మల్లేశంగారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కేవలం మాటలను వక్రీకరించడం మాత్రమే కాదు, తనమీద జరుగుతున్న ఈ అటాక్ మొత్తం కురుమ సమాజం అభివృద్ధికి చేస్తున్న ద్రోహంలా ఆయన చూస్తున్నారు. ఇది నా పర్సనల్ ఇష్యూ కాదు, ఇది సమాజానికి చేస్తున్న ద్రోహం అనేది ఆయన వాదన. అయితే విమర్శలను ఎదుర్కోవడానికి మల్లేశం గారు కేవలం ఆరోపణలు చేసి ఊరుకోలేదు. మాటలతో కాదు, చేతలతో చూపిస్తానన్నారు. సంఘం చేసిన మంచి పనులను ఎగ్జాంపుల్గా చూపిస్తూ తన లీడర్షిప్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారు. విమర్శకుల నోళ్లు మూయించాలంటే ఏం చెయ్యాలి? సంఘం సమాజానికి ఎంత ఉపయోగపడుతుందో చూపించాలి కదా. అందుకోసం ఆయన ఒక రియల్ స్టోరీని మన ముందు పెట్టారు. ఈ కథతో సంఘం అసలు ఉద్దేశం ఏంటో చెప్పాలనుకున్నారు. ఆ కథ ఏంటంటే, ఖమ్మంకు చెందిన ఒక హమాలీ కూతురు చాలా కష్టపడి చదివి డాక్టర్ అవ్వాలని MBBS seat సంపాదించింది. తన కల నెరవేరే టైంలో ఫీజు కట్టలేని ఒక దారుణమైన పరిస్థితి ఆ కుటుంబాన్ని చుట్టుముట్టింది. పాపం ఏం చెయ్యాలో తెలియని నిస్సహాయ స్థితి. అలాంటి టైంలో కురుమ సంఘం ఆ ఫ్యామిలీకి అండగా నిలబడింది. సంఘం నాయకులందరూ చొరవ తీసుకుని దాదాపుగా 3 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ అమ్మాయి చదువుకు హెల్ప్ చేశారు. చూడండి, ఈ ఒక్క ఉదాహరణతో సంఘం ఏం చెయ్యట్లేదు అని విమర్శించేవాళ్ల వాదనను మల్లేశంగారు ఎంత బలంగా తిప్పికొట్టారో. సరే, ఇక్కడితో అయిపోలేదు. ఆయన తన సపోర్టర్స్కి చాలా క్లియర్ అండ్ డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. జస్ట్ వినడం కాదు, యాక్షన్ తీసుకోండి అని పిలుపునిచ్చారు.
అయితే మల్లేశం గారు తనను తాను సమర్థించుకోవడంతోనే ఆగలేదు. ఈ ఫైట్ని తన ఫాలోవర్స్ దాకా తీసుకెళ్లారు. విమర్శకులను ఎలా ఫేస్ చెయ్యాలో వాళ్లకొక క్లియర్ ప్లాన్ ఇచ్చారు. మరి ఇంతకీ ఆ ప్లాన్ ఏంటి? ఇదిగో, ఇదే ఆయన ఇచ్చిన డైరెక్ట్ కాల్. సోషల్ మీడియాలో ఎవరైనా సంఘాన్ని విమర్శిస్తే వాళ్లను సూటిగా అడగమన్నారు. నువ్వు ఎవడవు, నీ తల్లిదండ్రులెవరు, అసలు సంఘం గురించి నీకేమైనా తెలుసా అని నిలదీయమన్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఇది విమర్శను అణిచివేసే వ్యూహమా, లేక జవాబుదారీతనం కోరే ప్రయత్నమా? ఒకరి తల్లిదండ్రులెవరు అని అడగడం ఎంతవరకు కరెక్ట్? సరే, ఈ వివాదాలన్నింటినీ కాసేపు పక్కన పెడితే కురుమ సంఘం కోసం మల్లేశం గారి లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏంటి, ఆయన విజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సంఘాన్ని ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ చేయడానికి మల్లేశం గారు ఒక పెద్ద టార్గెట్ పెట్టారు. నెలకు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయల ఆదాయం రావాలని. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు. సంఘాన్ని సెల్ఫ్ సఫిషియంట్ చేసి దాని యాక్టివిటీస్ని మరింత పెంచాలనే ఒక పెద్ద ప్లాన్కి ఇదొక సిగ్నల్ అన్నమాట. మరి డబ్బుతో ఏం చేస్తారు? ఆయన 3 మెయిన్ ఏరియాల్లో దీన్ని ఉపయోగించాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకటి, ప్రతి జిల్లాలో సంఘ భవనాలు కట్టటం. 2, పేద విద్యార్థులకు అండగా నిలవటం. ఇక మూడోది, మన సమాజం నుంచి పాలిటిక్స్లోకొచ్చే వాళ్లకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వటం. అసలు ఈ ప్లాన్స్ వెనుక, ఈ పోరాటం వెనుక ఉన్న మల్లేశం గారి అసలు ఫిలాసఫీ ఏంటి? ఆయన దృష్టిలో కురుమ సమాజం ముందుకు వెళ్లాలంటే అసలైన దారేది? ఆయన ఐడియాలజీ మొత్తం రెండే రెండు పాయింట్స్ మీద బేస్ అయి ఉంది. ఫస్ట్ ఎడ్యుకేషన్, ఆ తర్వాతే పాలిటిక్స్. రాజకీయ అధికారం అనేది ఊరికే రాదని, దానికి స్ట్రాంగ్ ఫౌండేషన్ చదువుతోనే పడుతుందని ఆయన చాలా బలంగా నమ్ముతున్నారు. ఈ ఒక్క వాక్యం ఆయన విజన్ని చాలా క్లియర్గా చెప్తుంది. ఆయన దృష్టిలో చదువు అనేది కేవలం ఒక వ్యక్తి ఎదుగుదలకు మాత్రమే కాదు, అది మొత్తం సమాజాన్ని రాజకీయంగా ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే పవర్ఫుల్ వెపన్. సో ఫైనల్గా చూస్తే యెగ్గె మల్లేశం గారి స్పీచ్ కేవలం ఒక నాయకుడి ఆత్మరక్షణ మాత్రమే కాదు. ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒక సమాజం యొక్క ఐక్యత, వాళ్ల నాయకత్వం, వాళ్ల ఆశయాలు, ఇవన్నీ కలిసి ఆ సమాజం యొక్క పొలిటికల్ ఫ్యూచర్ని ఎలా డిసైడ్ చేస్తాయి? ఈ ప్రశ్నకు సమాధానం మీ ఆలోచనకే వదిలేస్తున్నా.